పప్ప అంటే గురువు దొరకడం అదృష్టం అని చెప్తున్నావుగా.
అమ్మా అవును
అదే గురువు దగ్గరే ఆగిపోవడం అనేది మంచి విషయం కాదు, ఆగిపోవద్దు అని చెప్తున్నావు.
అదొక అందమైన దురదృష్టం అది, అట్లా చెప్పుకుందాం పోనీ.
ఓహ్!
కరెక్ట్ కాదు అన్నారు.
ఆ!
అంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే గురువు అంటే ద్వారము అని, ద్వారం దగ్గరే ఆగిపోవద్దు, ద్వారం దాటుకుని పోవడానికి నువ్వు ఆ ద్వారం దగ్గరికి వెళ్ళింది. అరుణాచల శివుని దగ్గరికి వెళ్ళి అరే ఎంత బాగుంది ముఖద్వారం అని అక్కడే ఆగిపోకు.
హ్మ్. ఓకే.
నీకు విషయం తెలుసా, ఏదైతే మూల వస్తువు ఉందో, మూల విరాట్ ఉందో, అది గుడున్నంత బాగోదు.
హ్మ్. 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 ఏ మూల విరాట్ అదే విగ్రహమా? ఆ!
ఏముండదు, ఏంటి ఇక్కడ ఊరికే ఎట్లుంటుంది, ఒక రాయి అంతే.
ఆ!
అన్ని హంగులు ఆర్భాటాల దగ్గర ఆగిపోకుండా నువ్వు ఆ నిరాకారం వైపు రావడానికి ఆ టెంపుల్ ఏర్పాటైంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బయట ఎట్లుంటే విగ్రహాలు అక్కడ అయిపోద్దు.
అవును.
అట్లా గురువు తన భాష చేత, తన అందం చేత, తన ప్రవర్తన చేత ఆకర్షిస్తాడు.
హ్మ్.
అక్కడే ఆగిపోతే లైఫ్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. తప్పులేం జరగవు, కానీ నీవెందుకు వచ్చావో అది అనుభవించకుండా అదంతా ఒకరి కాళ్ళ దగ్గర పెట్టేస్తావు అనమాట.
సో గురువు దగ్గర ఆగిపోవద్దు.
ఆగిపోవద్దు.
ఆగిపోవద్దు అంటే మీనింగ్ ఏంటిది అంటే ఫిజికల్గా ప్రజెన్స్లో ఉండాలి.
అంటే ఆ మాయలో పడొద్దు. నువ్వు అక్కడికి వెళ్ళింది సత్యం తెలుసుకోవడానికి తప్ప అక్కడే ఉండిపోవడానికి కాదు. అక్కడే ఉండిపోవాలనుకుంటే సత్యంతో పర్లేదు, ఇంకా ఒక వంటవాడిగానో లేకపోతే ఆశ్రమ కార్యనిర్వహణకి ఏదో పని చేసుకో, హాయిగా అక్కడే ఉండిపోవచ్చు అంతే తప్ప నువ్వు సత్యాన్వేషకుడివై గురువు దగ్గరికి వెళితే అక్కడ ఆగే అవకాశం లేదు.
హ్మ్. అయితే పప్ప అక్కడ హ్మ్.
గురువు దగ్గర ఆగావా ఎక్కడో చోట చిక్కుకున్నావని అర్థం
గురువు దగ్గర గొప్ప విషయాలు ఉన్నాయి, నా దగ్గర లేని మానసిక స్థితి గురువుకున్నది, అది నేను కూడా సంపాదించాలి అనుకోవడం ముందుకెళ్తాం.
అని అనుకుంటే నీకు తొందర తొందర గురువు కూడా గుర్తుపడతాడు అట్లాంటి వాళ్ళని, రకరకాల టెస్టులు పెడతాడు. అతని ఉద్దేశం నిన్ను ఇబ్బంది పెట్టడం కాదు, మేల్కొల్పడమే.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఎవరో అపస్మారక స్థితిలో ఉన్నారు, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి పడిపోయారు, గుండె మీద కొడతారు తెలుసా.
హ్మ్. ఆ! అవును.
ఆ టైంలో అతను కొట్టకండి అంటే భార్య వచ్చి చచ్చిపోతాడు వాడు. కొట్టేది కొట్టడం కోసం కాదు, తట్టడం లేపడం కోసం కదా. అందుకని కొన్నిసార్లు చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా అనిపిస్తుంది ఆ గురువేందట్టా చేశాడని. అది వాడి పర్సెప్షన్, వీడికి తెలుస్తుంది what to do and what not to do అని. అది వెరీ స్పాంటేనియస్గా జరుగుతుంది. అందుకని ఒకవేళ సిద్ధంగా ఉన్నవాడు వస్తే వాడిలో ఒక రకమైన నిశ్చలత ఉంటుంది, ఒక సీరియస్నెస్ ఉంటుంది, వాడి ప్రశ్నలో ఒక గంభీరత ఉంటుంది, వాడి పనికిరాని విషయాలను పట్టించుకోడు వాడు. ఎందుకంటే వాడు వచ్చింది క్లియర్ ఉన్నాడు వాడు, మిగతా వాడితో సంబంధం లేదు వాడు. ఎవడైతే లీజర్గా ఉన్నాడో సరదాగా ఏదో పిచ్చాపాటిగా అట్లాంటి వాడు ఉంటాడు. ఊరికి బాగుందండి అక్కడ ఉంటే అంతే, అక్కడ ఎందుకున్నాడో తెలియదు.
అదే గురువు ఆ మానసిక స్థితికి ఎట్లా పోయిండో ఎంక్వైరీ చేసి తను కూడా ఆ మానసిక స్థితికి పోవడానికి ప్రయత్నిస్తాడు.
అది పట్టుకో అంతే అంతే అంతే.
అట్లా ఎంక్వైరీ చేసేవాడు. లేదంటే మీరు అన్నట్టు గురువునే ఇక దైవాంశ సంభూతుడు గురువు మనకి అలా.
ఎంక్వైరీ చేసి ఎందుకు ఉండాలి?
తెలియదు, ఎట్ట తెలుస్తుంది, కంటికి కనబడతలేదు కదా.
కాదు, ఊరికే ఉండొచ్చు కదా.
ఊరికే ఉండని ఎదురా మనస్సు.
నువ్వు భలే ఉన్నావు.
గురువు దగ్గర ఉండాల్సినప్పుడు
అప్పుడు ఊరికే ఉంటాను, గురువు సమక్షం ఎందుకు, ఏడని ఉండొచ్చు కదా.
అదే ఇందాక మీరు అన్నారు కదా, ఉండాలనుకుంటే ఇక మొత్తం ఇక నాకంత ఎంక్వైరీ చేసేంత మైండ్ లేదు, ఆయనతో ఉంటా అని చెప్పి అక్కడ జాయిన్ అయిపోయి పని
చేసే లేదు, ఆయనతో ఉంటే బాగుంది అనుకుంటే ఇంకా నువ్వు సత్యం గిత్యం అని చెప్పకు. రెండోది, నేను చుట్టుపక్కల వచ్చిన వాళ్ళకి ఏ పిట్ట కథలు చెప్పకు, ఇంకా నీ పని చేసుకో. ఇంకా ఇప్పుడు కొందరు ఉన్నారు గురువులకి వాళ్ళు కూర్చున్న చైర్స్ డెకరేట్ చేస్తారు, they enjoy it. ఇంకా సత్యం గిత్యం ఏం లేదు, ఇంకా వదిలే.
డే అంతా.
ఒకటి, ఎవరైతే గురువు దగ్గరికి వెళ్ళి జీవితాన్ని అర్థం చేసుకున్నారో వాళ్ళు ఎవరి వెనుక గురువు ఫోటో లేవు.
హ్మ్. ఎవరు పేరు చెప్పవా పప్పా?
రమణ మహర్షి గురువు ఫోటో ఉంది వెనక.
ఆ! ఓకే. అతను ఎవరి దగ్గరికెళ్ళి అర్థం
అసలు రమణ మహర్షి
ఆయనకు ఉన్నారు, శేషాద్రి స్వామి వాళ్ళు ఉన్నారు.
చేసుకున్నాడు?
దే Are not మా గురువులు, కానీ వాళ్ళు ప్రొటెక్ట్ చేశారు.
ఆ! ఓకే.
ఒక టైంలో ఏ అబ్బాయి దగ్గరికి వెళ్ళమాకండి, అతను ఒక పనిలో ఉన్న డిస్టర్బ్ చేయమాకండి, అది కూడా గురుసేవని.
హ్మ్. హ్మ్.
గురువు రకరకాలుగా నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. చెప్పవలసిన ఒక మాట చెప్తారు. రమణ మహర్షికి ఒకసారి చెప్పాడంట, అటు పోకు ఇటు పో బాగుంటుంది అని చెప్పాడు.
హ్మ్. అంటే జీవితం గురించా?
దాంతో ఏదో ఏదో ఇటు ఇటు వెళ్ళి అటు కూర్చో, అటు అక్కడ బాగుంటుంది అని చెప్పి సంథింగ్ హ్యాపెన్స్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కొందరు ఎక్కువ మాట్లాడుకున్నట్టు కనిపిస్తుంది, కొందరు మాట్లాడుకోరు, కొందరు ఊరికే చూపులతో చేసుకుంటారు. బట్ ఎవరైతే సత్యాన్వేషకుడు ఉన్నాడో వాడు క్లియర్గా ఉంటే సరిపోతుంది. అందుకని నా కోర్ అబ్జర్వేషన్ ఒకటే,
హ్మ్.
ఇప్పటి వరకు గురువుకు సంబంధించిన దాంట్లో అందరూ చెప్పారు. రమణ మహర్షి చెప్పాడు, ఒక పెద్ద చెట్టు ముందు చిన్న చెట్టు మొలవదు, వెళ్ళిపోండి అన్నాడు.
అవును.
దాని అర్థం అదే.
హ్మ్.
యూజీ కృష్ణమూర్తి చెప్పాడు, నిజమైన గురువు ఎవరంటే శిష్యుని త్వరగా వదిలించుకునేవాడు అని చెప్పాడు.
హ్మ్.
అది కరెక్టే. రమణ ఓషో చెప్పాడు, you are not here to have a pedicure and listen to my talks, I mean to do business, if you want to enquire the truth be here or get lost అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన వాడు పోలే, అబ్బా ఏం చెప్పాడు మాకు <laughs> విషయం అది కాదు.
అయితే పప్పా ఆ గురువు దగ్గర ఆపుతున్నదేంటి? గురువైతే ఆపట్లేదు.
నువ్వు సరిగ్గా చూస్తే ఆగవు.
ఆ! అయితే ఏం చూడాలి?
ఆపుతున్నది ఏం?
సరిగ్గా చూస్తే ఆగము.
నీకేం కావాలి అసలు ఫస్ట్ నీకేం కావాలని డిక్లేర్ చేయి.
ఏం చూడాలి మనం?
నీకేం కావాలి ఇప్పుడు నిన్ను ఎవరికి వాళ్ళు అడుక్కునేది ఏం కావాలి మనకు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఉన్నవి తృప్తినిస్తున్నాయా? తృప్తినిస్తే ఏం కావాలన్న ప్రశ్న లేదు.
ఆ!
తృప్తినిస్తలేవు అంటే వాటి మీద వ్యామోహం వద్దు. ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి? ఫైనల్గా సమస్త ఆధ్యాత్మిక శాస్త్రం అంతా ఒక్క దగ్గరికే వచ్చి ఆగింది. నీ అన్ని సమస్యలకు మనసే కారణం, ఆలోచనలే నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి, మనుషులు కాదు, ప్రకృతి కాదు, ఎండ కాదు, చలి కాదు, సునామీ కాదు, ఆర్థిక మాంద్యము కాదు. How you perceive it creating the trouble. అందుకని ఆ పర్సెప్షన్ మార్చుకుంటే సరిపోతుంది.
నీ ఎవ్రీ థాట్లో లిబరేషన్ ఉండాలి. నీ ఎవ్రీ కదలికలో ఒక రకమైన నెమ్మదిగా హాయిగా వదులుగా ఉండాలి. ఉండాలంటే ప్రయత్నం చేస్తే తప్ప తెలియదు కదా కొన్ని. ఇది కంటికి కనబడిన అంశం కనుక కొంత డీప్గా ఇప్పుడు ఎవరు మనం వస్తుంటే కానీ అట్లా ఆకాశంలో చూస్తారు, అవునా? ఎవ్వరు లేరుగా, ఆయన ఫోటోలకు పోజ్ చేయట్లేదుగా. అక్కడ కూర్చున్నది ఎవరు? ఒక సీరియస్ థాట్. ఆ థాట్ ఎందుకుంది, అది ఎట్లా వెళ్ళిపోవాలో తెలుస్తుంది. అందుకని వాడు అక్కడ కూర్చోబెట్టింది. ఇప్పుడు ఎవరో ఒకరు హఠాత్తుగా ఏదో ఒక మాట చెప్తే ఆ థాట్ వెళ్ళిపోయి ఫ్రీ అయిపోతారు. మన జీవన స్రవంతిలో కలవలసిందే లాస్ట్కి. You cannot escape people. ఎవరో ఒకరు లైఫ్లోకి వస్తూనే ఉంటారు. నీకు అటాచ్మెంట్ ఉందా లేదా అనేది నీకు తెలుస్తూ ఉండాలి. ఒకటికి చుట్టూ ఎవ్వరు లేరు, కొన్ని బొచ్చెడు అటాచ్మెంట్ ఉండొచ్చు వాడికి, <laughs> అది వాడి ప్రాబ్లం. అందుకని ఇంతకుముందు ఏమన్నావు బుచ్చారెడ్డి గురించి?
అంటే మీ టాక్స్ ఎట్లుంటాయంటే దేనికి దానికి సంపూర్ణంగా ఉంటాయి.
ఇది.
ఊరికి ఇట్లా పట్టుకో
దేనికి దానికి సంపూర్ణంగా, దేనికి దానికి కంప్లీట్గా ఉన్నట్టు ఉంటాయి.
పట్టుకో.
అయితే నేను ఒక ఫస్ట్ ఒక 50-100 డేస్ విన్నప్పుడు గురువు గురించి టాపిక్ రాలే, మీరు చెప్పలే. ఆ టాపిక్ రాకపోవడంతో మీరు ఏం మాట్లాడలే గురువు గురించి. సో అప్పుడు దాకా ఈ మధ్య టాపిక్స్లో ఏం చెప్పేవారంటే నాకు అసలు గురువే లేడు అనేవాళ్ళు. సడన్గా ఒకరోజు ఉండి ఇట్లా నేను నన్ను నన్నుగా చూసినోడు ఎవరన్నా ఉన్నారంటే బుచ్చారెడ్డే, ఇట్లా ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి ఇది ఉంచుకో అంటే ఏం పట్టుకోకుండా ఇచ్చాడు నాకు అని చెప్పారు. ఇంకా తర్వాత బుచ్చారెడ్డి గారి గురించి ఒక వీడియో చేశారు.
గురుమిత్రుడనే చెప్పాను, గురువు అని చెప్పాను.
ఆయన నాకు చెప్పింది ఏం లేదు కానీ నేను చూసి గ్రహించింది ఉంది శ్రద్ధ.
అంటే నేను ఆయన ఒక అర్ధరాత్రి ఆయనకు చెప్పిన మాట ఏంటంటే, మీరు నాకు ఏమీ నేర్పించని గురువు, నేను మీ దగ్గర ఏమీ నేర్చుకున్న శిష్యుణ్ణి. ఈ గురు శిష్య సంబంధం కాకుండా గురుమిత్ర సంబంధం సార్ మనది అంటే ఆయన అప్రూవ్ చేశాడు దాన్ని. అంటే ఎట్లంటే పిల్లగానిలే, బాగుంది, ఇది బాగుంది. ఇంకా అదే చివర మళ్ళీ నెక్స్ట్ కలిసిన అసలు ఆ చర్చ లేదా, ఆ వాసన లేదు. అంటే ఆ థాట్ కూడా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఎవరిని కలిస్తే ఇతను మీ గురుమిత్రుడు అన్నా అసలు ఈ కథలే లేవు. నిశ్శబ్దం ఉంది, అవసరమైన పని ఉంది, ఆ అవసరానికి ఉపయోగపడి ఒక్క మాట ఉంది, ఒక్క చూపు ఉంది. ఎక్కువ తర్క వితర్కాలు లేకపోతే లాగడ సమస్యలు లేవో బోలెడు ఉన్నాయి. ఒక్కటే మాట అంతే, అది ఎంత పెద్దది కానీ. దేవుడు నేను ఫోన్లో ఉన్నప్పుడు సార్ని ఏదో ఫోర్స్ చేస్తున్నారు, అంటే మీరు ఇట్లా రావాలి సంతకం పెట్టాలి ఏదో అంటున్నారు. ఒక్క నిమిషం అని అట్లా ఉండిపోయాడు. నిమిషం పెట్టను అని పెట్టేశాడు. దాని అర్థం తెలుసా? నువ్వు ఏం చేసినా పెట్టడు, అయిపోయింది.
నువ్వు బెదిరించు, వీలైతే చంపినా సరే నిర్ణయం అయిపోయింది అంతే. నీకు నచ్చడం నచ్చకపోవడం అది బాధ వేరే సంగతి, ఆయన నిర్ణయించుకున్నాడు. అట్లాగే నువ్వు ఒకలాగా నిర్ణయించుకుంటే నేను ఎంత చెప్పినా నువ్వు మారవు. అరే ఓ మర్డర్లు చేయొద్దు, మానభంగాలు చేయొద్దని ఎన్ని ఎన్ని కేసులు మన ముందు ఎంత ఉరిదీసి చేస్తూనే ఉన్నారు కదా. చేయాలని నిర్ణయించుకున్నవాడు చేస్తూనే ఉంటాడు. వాడు ఎన్ని it happens. అందుకని గురువు లేడంటే గురువు లేడని కాదు, మనిషిగా మాత్రమే లేడు. గురువు అన్నది ఒక స్థితి, మనిషిగా గురువు లేడు కానీ అన్ని చోట్ల గురువు ఉంది. సో అందరూ గురువులైనప్పుడు గురువు పడిపోవాల్సిందే. రెండోది, ఏదైతే మూల వస్తువు ఉందో నేను వెతుకుతున్నది అది నాలోనే ఉందని తెలిసిన తర్వాత గురువు అట్లా పడిపోయాడు. నాలోనే ఉంది అది నేను అందరికి చెప్తాంటే వీడు గురువే బయలుదేరుతాడు, చెప్పాల్సింది కూడా లేదని తెలుసుకుంటే ఇది పడిపోయింది, అది పడిపోయింది అంతే. అందుకని
కానీ బయట అందరు గురువు అనుకునేది ఏంటంటే ఇట్లా ఎవరి దగ్గర నుంచి అయితే నేర్చుకుంటారో వాళ్ళనే గురువు అంటారు.
విషయమే గురువు, మనిషి కాదు. విషయమే గురువు అవ్వాలి, మనిషి కాదు.
అది వస్తువైనా ఏదైనా
మనిషి అయితే మళ్ళా ఆరాధనకు దారితీస్తుంది, మనిషి అయితే వేరే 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 అవుతుంది. అసలు విషయమే గురువు అవ్వాలి.
అది మనిషే కావాల్సిన అవసరం లేదు.
అంటే వేరే దాన్ని గుర్తించే సామర్థ్యం నీకు ఉండాలి కదా. ఎందుకంటే నువ్వు యాజ్ ఏ హ్యూమన్గా నీ కమ్యూనికేషన్ ఒక లెవెల్లో ఉంటుంది. నువ్వు కోత కిక్కిరి కిక్కి అని అది చెప్తుందేమో, నీకెట్ తెలుస్తుంది. It is very difficult to perceive. అందుకని నీలాంటి ప్రాణి చెప్పినప్పుడు కొంచెం అసోసియేషన్ ఏర్పడి ఈజీగా గుర్తిస్తావు అంతే. More easy to communicate. అందుకని మనం మనిషి వైపే చూస్తాం, మనిషిని ఆహ్వానిస్తాం, మనిషినే లెక్కలోకి తీసుకుంటున్నాం, మనిషి పోతేనే ఏడుస్తున్నాం. అట్లా కాకుండా నీకు స్థాయి ఉంటే స్థిరంగా ఉండు అని రాయి చెప్తుంది. గాలి కదులు అంతేగాని గాలిని పట్టుకోకు అని ఆకు చెప్తుంది. ప్రతి చోట ఏదో ఒక వేదవాక్యం ఉండనే ఉంది. ఒక బల్లి వెనుకపోతుంది చూడు, ఎవరున్నా లేకున్నా ప్రయాణం కొనసాగించు అంటుందేమో. పిట్టనేమో శ్రోతలు లేకున్నా పాడు అని చెప్తుందేమో. సీతాకోక చిలుకనేమో సహజంగా అందమే ఉంది చూడు అంటుందేమో. దోమనేమో నేను ఎవరైనా ఒకేలా కుడతానంటుందేమో. ఏమో ఎక్కడెక్కడ ఏ సందేశం ఉందో, how you take it, it is up to you, it is up to me, it is up to everybody. ఎవ్వరూ ఎవరికి చెప్పినంత మాత్రాన మారరు, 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 until and unless he wants to change. Simple. ఒకవేళ నువ్వు బలవంతంగా వ్యక్తిని మారిస్తే వాడు ఒకటే కోరుకుంటాడు, వీడు చస్తే బాగుండు. అప్పుడు వాడు నచ్చినట్టు ఉంటాడు కదా. అందుకే ఎవరన్నా పేరెంట్స్ గిరెంట్స్ అందరూ పోయి పెళ్ళి ఫ్రీ అయిపోతారు, ఎందుకు చూసేవాడు లేడు, నేను పెద్దవాడిని అయిపోయాను నా ఇష్టం అంటాడు. అట్లా కాదు, ఇన్నాళ్ళు చెప్పారని కాదు, ఎవరైనా ఏదైనా చెప్తారు, బట్ నీకు అనిపించిందా అది నీలో పలకనంత వరకు అది దాని బలం ఉండదు. అది నటన కిందకే వస్తుంది. ఎంతసేపు నటిస్తావురా, అది నీ వల్ల కాదు, అది అయ్యే పని కాదు అది. సో అందుకని ఎవరు ఎవరి దగ్గర ఆగిపోద్దు, కలిసి ఉండడం వేరే, కానీ మానసికంగా స్టక్ అవ్వద్దు. స్టక్ అయితే there is a problem, but it is for good or bad.
మానసికంగా లింకులు వద్దు.
స్టక్ అవ్వద్దు. స్టక్ అంటే ఆగిపోవడం. నీకు లైఫ్ అర్థమైతే, గురువు అర్థమైతే, నువ్వు నీ అరచేయిని ఎట్లా చూసావో గురువుని అట్లా చూస్తావు. నువ్వు అరచేయిని ఏం చేసావో గురువుని అదే చేస్తావు. అంటే దీన్ని కొట్టవుగా, దీన్ని ఇరువురికి డిస్టర్బ్ చేయవుగా, దీన్ని నాశనం చేయవుగా, అలాగని దీన్ని అతిగా ఆరాధించవుగా, ఇది ఎప్పుడు బాగుండాలని కోరుకుంటావుగా. Same thing applies to guru or your beloved or your mother or wife and daughter, whatever, and nature కూడా. అందుకని ప్రకృతిలో నిరంతరం సందేశం ఉంది. ప్రకృతిలో ఉన్నదే గ్రంథాల్లో రాయబడ్డది. లేకపోతే సోర్స్ ఏది? మనుషులు అందరూ అజ్ఞానులు కాబట్టి మనుషుల ద్వారా ఏమి రాదు, వదిలే. సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? నేచర్ నుంచే వస్తుంది. అంతెందుకు, మనం నడిపే పల్సర్ బైక్ పులి కాదా?
హ్మ్.
మనం చూస్తున్న హెలికాప్టర్ మిడత కాదా? లేకపోతే అటువంటి ప్రాణి తూనీగ, తూనీగ అంటారా, ఇట్లా ఉంటుంది చూడు, ఇట్లా రెండు రెక్కలుండి
ఆ! తూనిగా. దువ్వెన. దువ్వెన, తూనిగా.
దువ్వెన అంటారు కదా, తూనీగ కాదా? నువ్వు చూస్తున్న జలాంతర్గామి తిమింగలం కాదా? ఒక్కటన్నా డబ్బా షేపులు ఉందారా బైక్?
<chuckles> బైకా?
ఇప్పుడు వేగంగా పరిగెత్తాలంటే నువ్వు చిరుతపులిని రెఫరెన్స్గా తీసుకొని బైక్ చేయవలసిందే, వేరే ఆప్షనే లేదు.
హ్మ్. అవును.
నువ్వు అది నీటి గుర్రాన్ని తీసుకొని చెయ్యి బైక్, పోదు, అది ఎడ్ల బండి అవుతుంది. అది రోడ్ రోలర్ ఉంది, లేకపోతే అదేమంటారు ప్రొక్లైనర్ ఉంది. నువ్వు ఒక పురుగే సరిగ్గా చూడు, ఏదో కుమ్మరి పురుగు కమ్మరి పురుగు అంటారు, దానికి అట్లే ఉంటుంది, తీస్తూ ఉంటుంది, తీసి వెనకేస్తూ ఉంటుంది. వాడు దాన్ని చూసి డిజైన్ చేసుకుంటేనే సరిపోతుంది తప్ప నువ్వు ప్రకృతే ఎవ్రీథింగ్ సోర్స్ is nature.
పక్షి.
పక్షి విమానం కానీ ఏదైనా దాని తోక ఉంది, పక్షి ఎట్లయితే తిట్టి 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 అని పోతుందో, వాడు లోపల లీవర్స్ వస్తే వాడు ఇప్పుడు విమానం ఎప్పుడైనా టేక్ ఆఫ్ అవుతుంటే చూస్తే పక్షి ఏం చేస్తుందో అదే చేస్తుంది విమానంలో, ఆగుతుంది.
ఆ! అది గూడు కట్టేస్తది. హ్మ్. ఆ! అది పక్షిలానే ఆగుతది కాసేపు. మళ్ళీ దానికి ఆ!
ఆ వెనక రెక్కలు ఉంటాయి కదా ఇట్లా, అది ఇటు ఇట్లా అనుకుంటాడు, ఇటు ఇట్లా అనుకుంటాడు, ఇట్లా అనుకుంటాడు, వెనక తోక ఇటు ఇట్లా అనుకుంటాడు, ఇటు ఇట్లా అనుకుంటాడు. అప్పుడే వాడు మొత్తం విమానానికి చిన్నది లేదనుకో విమానం పడిపోతుంది.
అప్పుడు వెళ్ళేది.
అంటే ఏరోడైనమిక్స్లో ఎక్స్ట్రాడినరీ రోల్ ప్లే చేస్తే అవి ఏవైతే ఆ రెండు రెక్కలు ఉన్నాయో అవి దుర్భేద్యంగా నిర్మించబడ్డాయి. అవి ఆ రెక్క ఇరిగితే అవుట్ మనం, విమానం రెక్క ఇరిగితే మనిషి బొక్క ఇరిగినట్టే.
<chuckles> పప్పా, గురువుని ఎలా ఎంచుకోవడం?
బొక్క కూడా ఉండదు.
నువ్వు ఎంచుకోవడం నీ వల్ల కాదు.
హ్మ్. అంటే గురువుకు ఉండాల్సిన లక్షణాలంటే ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సర్వకాల సర్వవస్థల్లో ఒక సమస్థితిలో ఉండడం అన్నది ఒక లక్షణం.
ఉన్నాయి. ఆ!
అంటే ప్రతి వ్యక్తిలో మనం గురువుని చూడాలి అని చెప్పినావు కదా!
అది అట్లంటే లేను, అట్లనే అసలు అట్లా అట్లా అనలే.
ఆ! అంటే కొన్ని విషయాలలో.
ప్రతి చోట జీవితానికి సంబంధించిన సారం మీద దొరికితే ఎవడో పిచ్చివాడు ఉన్నాడు, తాగుబోతున్నాడు, తాగొద్దని తెలుస్తుంది అంటుంది అంతే.
హ్మ్.
వాడిని చూడడం వల్ల.
అచ్చా!
అంటే నువ్వు ఆల్వేస్ పర్సీవ్ సంథింగ్ అంటుంది. అందరిలో గురువుని చూడడం నేను ఎందుకు చెప్తా?
హ్మ్.
అందరిలో గురువు ఉన్నాడు, వాడు మేలుకుంటే నిద్రాణ స్థితిలో ఉండొచ్చు, మేలుకున్న స్థితిలో ఉండొచ్చు.
హ్మ్.
అది అప్పుడు
గురువుకు ఉండాల్సిన లక్షణాలు చెప్పవా ఒకసారి?
సమస్థితి, నిష్కామ కర్మ,
హ్మ్. ఇంకా?
పరచింతన లేకపోవడం,
అది మనిషికి అయితే మిగతా వాటి
అన్నిటికీ అది ఆల్రెడీ ఉంది. ఏ కోతి పక్క కోతి గురించి ఆలోచించు, నీ గురించి ఏదన్నా కోతి ఆలోచించిందా?
కాదు.
<laughs> ఏమో ఆలోచిస్తదేమో.
అరే ఓనర్ ఆలోచించాల్సింది కుక్క గురించి తిన్నదో లేదో, కుక్క ఎప్పుడు ఆలోచిస్తుంది ఓనర్ తినడా లేదా అని? ఇంపాసిబుల్ అది.
అయితే మీరు ఇట్లా అన్నా ఓషో స్టోరీ ఒకసారి చెప్తూ ఓషోకు ముగ్గురు గురువులు ఇట్లా ఐడెంటిఫై చేసి అదే ఓకే.
అది కాదు, అంటే అది ఉల్టా, అది నాకు జరిగింది, నీకు జరగవలసిందే, అది అనివార్యం.
అదే ఆ కాంటెక్స్ట్లో గురు సరే ఒక 5 మంది నెంబర్ కౌంట్ కాదు.
దానికి ముగ్గురు అంటే ముగ్గురు అని కాదు, ముగ్గురు అంటే నెంబర్ మినిమం ముగ్గురు, మూడు ముళ్ళు ఎందుకన్నారు?
ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే నేను నైట్ అన్న నేను డిస్కస్ చేస్తూ ఒక స్టోరీ అనుకున్నాను. ఒకడికి డైమండ్ ఎక్స్పర్ట్, ఆడికి డైమండ్ ఎతికి శ్రద్ధ లేదు. ఒకడికి డైమండ్ గురించి తెలియదు కానీ ఆడికి డైమండ్ దొరికింది.
ఆ!
అంతే కదా, అంతే
అర్థమైంది. పాప నాకు చెప్పు.
అయితే ఇక్కడ అంటే ఆడ రాసిన కాంటెక్స్ట్లో గురువు శాస్త్రం సంథింగ్ ఇట్లా రాశారు. గురువు శాస్త్రం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే గురువు శాస్త్రం తెలుసుకొని నువ్వు దాన్ని సాధించావు అనుకో పోయేది ఉండదు. ఒకవేళ తెలియకుండా నువ్వు సాధించినా అంటే ఇవి ఫస్ట్ మనం చెప్పిన దాంట్లో ఆడ ఎక్స్పర్టే కానీ ఆడికి శ్రద్ధ లేదు దాని మీద. వీడేమో ఉంది కానీ వీడికి తెలియదు దాని వాల్యూ.
అంతే అంతే, కరెక్ట్ అది.
అట్లా ఇక్కడ గురువు శాస్త్రం ఉపయోగపడిద్ది అన్నట్టు ఆ కాంటెక్స్లో చెప్పారు. అక్కడ
నేను పంపింది నాకు అదేనా?
ఒక ఫోటో పంపించాను.
లేదు.
గురుముఖంగా శాస్త్రం వలన కలిగే పరోక్ష జ్ఞానం ముందుగా ఉన్నప్పుడే సమాధి వలన విజ్ఞానం కలుగును. అందువల్ల జ్ఞానశాస్త్రం లేని వారికి సమాధి కలిగినా దానివల్ల ప్రయోజనం లేదు. అదే కదా, అదేంటో తెలియనప్పుడు అది అయిందని ఎట్లా తెలుస్తుంది?
అంటే మీరు అన్నట్టు కాంటెక్స్ట్ గురువు ఇక్కడ ఉపయోగపడుతుంది.
అది క్లియర్. రెండోది, ఏది ఉన్నా లేకపోయినా కొన్ని తెలుస్తాయి ఆకలిలాగా.
ఓషో
అట్లా నీవు బాగున్నావని కొన్నిసార్లు నీకు రూఢిగా తెలిసే క్షణం ఖచ్చితంగా ఉంది. దాని సంఖ్య తక్కువ ఉంది, I agree. ఇప్పుడు సర్వకాల సర్వస్థుల్లో నేను బాగున్నాను అంటే కార్యకారణాల మీద నా స్థితి ఆధారపడి లేదు అన్న ఒక ఎరుక స్ఫురణ very rarely occurs, very rare. ఎప్పుడు మనం ఇది పరచింతన పూర్తిగా పోతే తప్ప అది ఎస్టాబ్లిష్ అవ్వదు. పరచింతన పూర్తిగా అంటే గంట గంటకే వచ్చి వాడని వీడని అదని ఇదని, నువ్వు ఎక్కడ ఖాళీ ఉంది మైండ్ నీది? రెండోది, నీ దృష్టి ఏమన్నా చైనా మీద లేకపోతే హిమాలయాల మీద సారిస్తున్నావు. ఎప్పుడు నీకు 5-6 అడుగుల దూరంలో ఏం జరుగుతుంది అదే నువ్వు పరిచయం అవుతున్నావు. ఒకసారి దేశాన్ని మొత్తం లెక్కలోకి తీసుకో, నువ్వు అసలు పిచ్చికి చచ్చిపోతావు అసలు. అందుకే ఎవరైతే దేశం గురించి ఆలోచిస్తున్నారో వాడు ఫస్ట్ కండిషన్ ఏంది, చేస్తే చేస్తాడు లేకపోతే చేయడు, కానీ ముందు పరిచయం అయితే కాడు వాడు.
నేను డిబేట్స్లో ఒకటి చూసిన, అది మీకు చెప్పి ముగిస్తా.
హ్మ్. ఆ!
మీరు ఇట్లా మాట్లాడుతుంటే నాకు చాలా కోపం వస్తుంది అంటే దాని అర్థం తెలుసా?
హ్మ్.
కోపం లేదని కదా. కోపం వస్తుంది అని చెప్తున్నాడు తప్ప నాకు కోపంగా ఉందని చెప్పట్టి, కోపంగా ఉంటే నువ్వు చెప్పలేవు ఆ విషయాన్ని, నువ్వు ఊగిపోయి కెమెరా ఎత్తి.
ఆ! హ్మ్.
అందుకే కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చి చెంపలు కొట్టేసుకుంటారు.
హ్మ్.
చెప్తున్నాడు బహుత్ గుస్సా ఆతా హై ముజే అంటే అర్థమైంది, ఇంకా రాలేదు, బట్ నువ్వు అన్న దాంట్లో కోపం వచ్చే సందర్భం అయితే ఉందని చెప్తున్నాడు. ఇది విజ్ఞత. నువ్వు చేసింది నాకు నచ్చలేదని చెప్పడం కానీ నువ్వు ఊగిపోయి అందరినీ అట్లా అవసరం లేదు. Be intelligent. ఒకటి ఎవరికి వాళ్ళు అట్లా ఉండంటే బాగుంటుంది. ఇప్పుడు మనంతా సైలెన్స్ ఉంటే సైలెన్స్ ఉంది, there is no otherwise there is no there is ఉన్నదే సైలెన్స్ కదా. మనం కూడా వచ్చి దాన్ని అడాప్ట్ చేసుకోగానే సైలెన్స్ ఎస్టాబ్లిష్ అయింది. అదర్వైజ్ ఉన్నదే అది. అంటే మనం చేస్తున్నదల్లా ఇక్కడ ఉన్నది ఆల్రెడీ ఉన్నదాన్ని ట్యూన్ అవ్వడమే తప్ప కొత్తది క్రియేట్ చేయడం కాదు. ఎట్లా చూసుకున్నా. అందుకని మనిషి కొత్తగా క్రియేట్ చేసేది ఏమీ లేదు. మనిషి జీవితం పూర్తిగా జీవించడానికి తాను సృష్టించేది ఏమీ లేదు. ఉన్నది గుర్తించడము, దాన్ని నిర్ద్వంద్వంగా అనుభవించడము తప్ప. మనిషి క్రియేట్ చేసిన ఫోను గీను బస్సు లారీ అవసరార్థం ఉపయోగపడితే ఉపయోగించుకుందాం, కోయి బాత్ నహీ అట్లా.
హ్మ్.
అందుకని ఒకడే గురువు ఉంటాడని ఏమీ లేదు. మొన్న పార్వతి కూడా అదే చెప్పింది కదా, ఓషో దగ్గర ఆగిపోవచ్చు అంటే.
హ్మ్.
కలిసింది నాకు లోపలికి వస్తున్నప్పుడు.
ఎప్పుడు కలిసిందా? వచ్చిందా ఆశ్రమానికి?
వచ్చి రిటర్న్ వెళ్ళిపోతుంది.
అచ్చా ఓకే, అచ్చా.
ఫ్లవర్స్ తనే ఇచ్చింది. నేను వెళ్ళి కళ్ళు మూసాను. లైక్ ఎనీ ఎవరో లేడీ అని అన్నది. నన్ను చూసి హ్యాపీ అయింది. అడిగింది నిన్ను రీసా ఎక్కడ అంటే, రీసా అదే తను ఆల్రెడీ మీరు ముందు వెళ్ళిపోయారు కదా చెప్పాను.
తను చెప్పింది ఓషో దగ్గర ఎందుకు ఆగిపోలే అంటే, నీ ప్రయాణం ఒకరి దగ్గర సగం పూర్తయితే అది ఇంకో గురువు దగ్గర పూర్తి చేయాలి. ఎందుకు?
హ్మ్.
అందరు గురువులు లోపల ఉన్నది ఒకటే కాబట్టి,
ఆ! ఆ!
అంతే కదా.
ఈ కాంటాక్ట్స్ కూడా ఉన్నా. ఒక గురువు దగ్గరికి వెళ్ళి నువ్వు వెనక్కి వచ్చినావు అంటే నువ్వు ఇంకొకరి దగ్గరికి వెళ్ళినా ఆడ నుంచి వెనక్కి వస్తావు. ఎందుకంటే ఈడు చెప్పేది ఆడు చెప్తాడు, ఆడు కరెక్ట్.
అందుకే అంటారు కదా, ఒక మా ఫ్రెండ్ ఒకడు ఎందుకు పెళ్లి చేసుకుంటావు అంటే, పెళ్లి చేసుకోవాలంటే వాడికి ఆధారం పొడుగు జడ అనమాట.
హ్మ్.
పొడుగు జడ ఉన్న అమ్మాయిని చేసుకొని భంగపడి విడాకులు అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. తర్వాత మళ్ళీ పొడుగు జడ అమ్మాయిని చూసి చేసుకున్నాడు. మళ్ళీ ప్రాబ్లం అయింది, మళ్ళీ గొడవలేని.
హ్మ్.
నా లైఫ్లో ఏంటో భయ్యా ప్రాబ్లం, నేను ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని గొడవలు, నువ్వు అమ్మాయిని సెలెక్ట్ చేసు, జడను సెలెక్ట్ చేసుకుంటున్నావు, నువ్వు అమ్మాయిని ఎప్పుడు చూసావు? మూడోసారి పొడుగు జడ ఉన్న అమ్మాయి అంత బాగుంది అనుకొని చేసుకున్న తర్వాత ఒక మిరాకిల్ జరిగింది.
హ్మ్.
బెడ్రూమ్లోకి వెళ్ళగానే జడ తీసి గోడ తగిలించిన.
రీల్‌లో చూపించారు మీరు, నేను చూసాను. అందులో మీ విగ్ పెట్టుకుని మడి పెళ్లి చేసుకుంటది బాబు.
అప్పుడు వాడు హఠాత్ చెప్పుకుందాం ఆ హఠాత్ జ్ఞానోదయం కలిగిన శుభ సందర్భంలో అడిగాడు.
దీని మీనింగ్ ఏందన్న ఎగ్జాక్ట్గా నాకు కొంచెం అర్థమైనట్టు.
హ్మ్.
అన్నారు అంటే ఒక గురువు నుండి ఇంకో గురువుకి వెళ్ళాల్సిందే కంప్లీట్ చేయడానికి. కానీ ఆ గురువు దొంగ గురువా సత్యమైన గురువా గుర్తుపట్టడం కూడా ఇంపార్టెంట్ కదా.
తెలుస్తుంది తెలుస్తుంది. నువ్వు పోగానే తెలుస్తాను కాదు, నీకేం కావాలో.
హ్మ్.
ఉదాహరణకి నీకు ఆంధ్ర భోజనం చేయాలి, మంచి పప్పు తినాలని నీకు తెలుసు, ఆ పప్పు టేస్ట్ నీకు తెలిస్తే నిన్నెవడు మోసం చేయలేడు.
హ్మ్. హ్మ్. అందుకే ఆ కరెక్ట్ గురువు దగ్గరికెళ్తే ఆడి దగ్గర అది
మనకు తెలియాలి.
ఫస్ట్ టేస్ట్ దొరికిన తర్వాత ఇక నువ్వు మోసపోయే సమస్య లేదు.
ఆగిపోయినా. హ్మ్. లేదు.
నువ్వు వాడు ఎంత పిల్లి మొగ్గలై ఠీకే ఓకే బాబాయ్ అంత ఏదో చెప్తూ మర్చిపోయాను. అదే ఈ అబ్బాయి విగి
విగ్గు
విగ్గు తగి.
తగిలించిన తర్వాత,
తగిలించిన
హ్మ్.
అంటే వాడు దిమ్మ తిరిగిపోయిన తర్వాత వాడు అడిగిన ఒకటే మాట, చాలా గొప్ప మాట, ఇంకేమైనా ఆర్టిఫిషియల్ ఉంటే అవి కూడా తగిలి అన్నాడు.
హ్మ్.
పోదాం.
ఇంకేముంటాయి విగ్గు?
ఏదో ఉండొచ్చు, పళ్ళ సెట్ తీసింది అనుకో,
అచ్చా! అయ్యో!
తీయొచ్చు కదా. తర్వాత బంగారం తీసి, తర్వాత మేకప్ కూడా తీసేసింది.
రోజుల మేకప్ల వల్ల పాపం
ఓకే ఓకే ఇది నువ్వు అనమాట. ఇంకా ఇంకా ఇంకా
ముందు మేకప్ తర్వాత గుర్తుపట్టలేని పరిస్థితి.
తర్వాత ఐలాష్, ఇంకా అంటే అవన్నీ కలిపి చూసిన వ్యక్తి ఎవరో.
అది కొత్త కొత్త
ఎవడు మనిషి అంటే అసలు స్వార్థము, ఈగో ఈగో లేనివాడే, మిగతా వాడంతా ఎవడెవడో. ఇదేం చదువుదాం, కలిగిన దాని ప్రయోజనం, ఇది సత్యము.
అది ఫస్ట్ లైన్ అంటే మనకి
ఇంకో మాణిక్యం అనగా ఇది మనం ఇది కథ చెప్పుకున్నాం ఆల్రెడీ. అంటే ఒక వ్యక్తి డైమండ్ కోసం వెతకాలంటే డైమండ్ తెలియాలి కదా, అదే పాయింట్.
అవును.
మాణిక్యం అనగా ఎలా ఉంటుందో తెలియని వాడు కోశాగారంలో ఆ మణిని చూస్తున్న ఇది మాణిక్యం అని గ్రహించలేడు.
దీన్ని నాకు అర్థమైంది చెప్తా, అది కరెక్ట్ కాదా చెప్పాలి.
ఇప్పుడు అంతెందుకు, ఆధ్యాత్మికత ఎందుకు ఆల్వేస్ సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అంటే నువ్వు వెతికేది నీలోనే ఉంది కాబట్టి, నీకేం కావాలో నీకు తప్పక తెలుసు కాబట్టి ఫెయిల్ అయ్యే సమస్య లేదు.
అదే దాన్ని నేను నాకు అర్థమైన భాషలో చెప్తా. ఇప్పుడు చిన్న ఉన్నప్పుడు 5-6 ఇయర్స్ లోపు మనము ఏదైతే కోరుకుంటున్నామో ఆ స్థితిలో ఉంటామో. మాటలు వచ్చి ప్రోగ్రామింగ్ అయిన తర్వాత మన బిహేవియర్ మారుతుంది, ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళీ ఇప్పుడు ఆత్మజ్ఞానం నాకు ఆ చిన్న పరిస్థితి రావాలని కోరుకుంటాం కదా. సో ఇప్పుడు చిన్నవానికి అది ఉంది ఆల్రెడీ, కానీ మనకు తెలియదు.
అల్లుడు తెలియదు అంతే.
సో అందుకని వేస్ట్,
ప్రతి ప్రాణి జ్ఞానోదయం పొందింది భూమి మీద, కానీ వాడికి తెలియదు.
తెలియదు. ఆ తెలియకుండా ఉన్నది వేస్ట్. నీకు తెలిసి జరిగిందే కరెక్ట్ అని.
తెలిసి తిరిగి పొందినప్పుడే దాని మహత్తు గుర్తిస్తావు. మొదట్లో ఉద్విగ్నత ఉంటుంది, నాకు మాత్రమే జరిగిందని. అందరిలో ఉందని గుర్తించడంతో అది పోతుంది.
దాని మీనింగ్ అదే కదా.
ఉదాహరణకి పద్మశ్రీ వస్తే అట్లా వచ్చిన తర్వాత ఊర్లో అందరికి ఇచ్చారండి నన్ను ఒకసారి అయిపోయి.
ఆధార్ కార్డ్ ఇచ్చినట్టు.
అవును, ఆధార్ కార్డు ఇచ్చి ఎప్పుడు గొప్ప చెప్పుకునేది అందరి దగ్గర ఉంది కదా.
లేదా అందులో కొంచెం ఆనందం ఉంటదిలే ఆధార్ కార్డులో.
అందుకే నీ ఫస్ట్ టైం వచ్చినప్పుడే అందులో నీ ఫోటో చూసుకోగానే ఆనందం పోతుంది, వేరే సంగతి.
ఆధార్ కార్డులో ఏమానందం ఉంటుంది.
అది ఇట్లా ఇట్లా వంకర ఉంటది.
అసలు చాలాసార్లు ఎయిర్పోర్ట్కి పోతే నాకు భయం అవుతుంది తెలుసా. వాడు ఆధార్ కార్డులో నన్ను చూస్తాడు, నన్ను చూస్తాడు, వీడెవడో వేషం వేసుకొని మేకప్ వేసుకొని వచ్చాడేమో, అల్లు ఇట్లా పెట్టుకుంటారు కదా విక్స్ గిక్స్ అట్లా అనుకుంటాడు.
నువ్వేనా కాదా?
నేను ఇట్లా అని చూపిస్తా కొన్నిసార్లు, రియల్ రియల్ అంటే ఆధార్ కార్డు దిగినప్పుడు గడ్డం జుట్టు లేదు, ఇప్పుడు వచ్చింది, but face is same and inside is same.
రియల్.
ఇది మరి ఇది మనం మాట్లాడదాం, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది.
Okay, అదే. అంటే దీంట్లోనే ఇంక్లూడ్ అయింది కదా అని నేను.
లేదు, అది ఇది సపరేట్గా, అంటే ఇది నీకేం కావాలో తెలియకుండా నువ్వు ఎట్లా వెతుకుతావు అసలు, ఇది పాయింట్.
హ్మ్. అవును. మరి మనకేం కావాలన్నది మనకెలా తెలుస్తది?
టైం వచ్చినప్పుడు తెలుస్తుంది.
20.